హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. 11 నెలల్లో భర్తీ చేసిన కొలువులు 53,000కు పైగానే. టాప్లో విద్యాశాఖ, ఆ తర్వాత పోలీస్ శాఖ. వివరాలు వెల్లడించిన రాష్ట్ర ప్రభుత్వం. త్వరలో గ్రూప్ 4 అభ్యర్థుల నియామక పత్రాలు, డిసెంబర్లో 15, 16 తేదీల్లో గ్రూప్ 2 పరీక్షలు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే 11 నెలల్లో 53,000కు పైగా ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇందులో విద్యాశాఖ టాప్లో ఉందని వెల్లడించింది. గురుకులాలలో, స్కూళ్ళల్లో టీచింగ్ స్టాఫ్ పోస్టులు 18,310 భర్తీ చేశామని వివరించింది. విద్యాశాఖ తర్వాత స్థానంలో పోలీస్ శాఖ ఉందని, కానిస్టేబుల్, ఎస్ఐ, ఇతర అన్ని పోస్టులు కలిపితే పోలీస్ శాఖలో 16,067 ఉద్యోగాలు భర్తీ చేసినట్లు ప్రభుత్వం ప్రకటించింది. Medical and Health Service Recruitment Board ఆధ్వర్యంలో 7,094 మంది స్టాఫ్ నర్సులు నియామకాలు పూర్తి చేసినట్లు వివరించింది. ఇందులో 6,954 మంది ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చింది. ఇటీవలే 1,283 ల్యాబ్ టెక్నీషియన్లు, 2,050 నర్సింగ్ ఆఫీసర్లు పోస్టులు, 633 ఫార్మసీ పోస్టులు భర్తీకి నోటిఫికేషన్లు జారీ అయ్యాయి. మొత్తం 5,378 పోస్టుల నియామకాలు వివిధ దశల్లో ఉన్నట్లు ప్రభుత్వం ఒక ప్రకటనలో పేర్కొంది. గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో రద్దయినవి, వాయిదా పడ్డవి, పెండింగ్లో పెట్టిన ఫలితాలన్నీ ఈ 11 నెలల్లోనే రిజిస్టర్ చేశామని వివరించింది. నెక్స్ట్ న్యూస్, కొలువులు 53,000కు పైనే. బీఆర్ఎస్ హయాంలో 10 ఏళ్లలో ఒక్కసారి డిఎస్సి వేసి 7,857 టీచర్ పోస్టులు భర్తీ చేస్తే కేవలం 10 నెలల్లో 11,062 పోస్టులతో మెగా డిఎస్సి 2024 నిర్వహించినట్లు ప్రభుత్వం వెల్లడించింది. జూలైలో పరీక్షలు నిర్వహించి రికార్డు వేగంతో సెప్టెంబర్ 30వ తేదీన ఫలితాలు ప్రకటించామని తెలిపింది. వీరిలో 10,006 మంది ఉద్యోగాలలో చేరారు. రెసిడెన్షియల్ సొసైటీల పరిధుల్లో టీజీ, పీజీ, జూనియర్ లెక్చరర్లు, డిగ్రీ కాలేజ్ లెక్చరర్ పోస్టులన్నీ కలిపి కొత్త ప్రభుత్వం 8,034 మందికి నియామక పత్రాలను అందించింది. గత ప్రభుత్వం హయాంలో పేపర్ లీకేజ్ గందరగోళంగా మారిన గ్రూప్ 1 పరీక్ష రద్దు చేసి 563 పోస్టులతో కొత్త నోటిఫికేషన్ ఇచ్చామని, గ్రూప్ 1 ప్రిలిమ్స్, మెయిన్స్ పరీక్షలను విజయవంతంగా నిర్వహించామని ప్రభుత్వం వివరించింది. షెడ్యూల్ ప్రకారం నవంబర్లో గ్రూప్ 3 పరీక్షలు నిర్వహించనున్నట్లు వెల్లడించింది. డిసెంబర్ 15, 16 తేదీల్లో గ్రూప్ 2 పరీక్షల నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపింది. టీజీపీఎస్సీ వివిధ నోటిఫికేషన్ల ద్వారా ఈ ఏడాది 3,393 ఉద్యోగ నియామకాలు చేపట్టిందని ప్రభుత్వం పేర్కొంది. ఇరిగేషన్ విభాగంలో 687 మంది ఏఈఈలకు, రవాణా పరిధిలో 96 మంది ఏఎంవీఐలకు సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా నియామక పత్రాలు అందించారని గుర్తు చేసింది. గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టిన గ్రూప్ 4 తుది పరీక్షను కూడా టీజీపీఎస్సీ వెల్లడించిందని తెలిపింది. ఇందులో ఎంపికైన 8,143 మంది అభ్యర్థులకు ప్రజాప్రభుత్వం తొలి ఏడాది విజయోత్సవ సందర్భంగా నియామక పత్రాలు అందించింది. Next news, group 4 certificate verification 86% attend. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మున్సిపల్ శాఖకు ఎంపికైన గ్రూప్ 4 ఉద్యోగాల సర్టిఫికేట్ వెరిఫికేషన్ శుక్రవారం పూర్తయింది. సర్టిఫికేట్ పరిశీలన గురు శుక్రవారం హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని సిడిఎంఏ కార్యాలయంలో, హనుమకొండలోని కూడా కార్యాలయంలో జరిగింది. మున్సిపల్ శాఖకు మొత్తంగా 2,217 మంది జూనియర్ అసిస్టెంట్లు, అకౌంటెంట్లు, వార్డు ఆఫీసర్లు ఎంపిక కాగా 1,928 మంది అటెండ్ అయ్యారని ఆ శాఖ అధికారులు ఫలితాల ప్రకటనలో తెలిపారు. మిగతా 289 మందికి 3 రోజులే గడువిచ్చామని, అటెండ్ కావాలని అధికారులు కోరారు. నెక్స్ట్ న్యూస్, ఫిబ్రవరిలో గ్రూప్ 1 ఫలితాలు. యూపీఎస్సీ బాటలో టీజీపీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చిన ఏడాదిలోగా ప్రక్రియ పూర్తికి సన్నాహాలు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, రాష్ట్రంలో 563 గ్రూప్ 1 పోస్టులకు నిర్వహించిన ప్రధాన పరీక్ష ఫలితాలు ఫిబ్రవరిలోగా విడుదల చేస్తామని టీజీపీఎస్సీ భావిస్తుంది. యూపీఎస్సీ తరహాలో ఉద్యోగ ప్రకటన వెల్లడించిన ఏడాదిలోగా నియామక ప్రక్రియ పూర్తి చేసే విధానంగా గ్రూప్ 1 అమలు చేసి ఫిబ్రవరి 19లోగా తుది ఫలితాలు వెల్లడించేందుకు కసరత్తులు చేస్తుంది. ఇప్పటికే గ్రూప్ 1 ప్రధాన పరీక్షల జవాబు పత్రాలు మూల్యాంకనం టీజీపీఎస్సీ మొదలుపెట్టింది. మూల్యాంకనం మెరిట్ ఆధారంగా 1:2 నిష్పత్తిలో ధృవీకరణ పత్రాలు పరిశీలన పూర్తి చేసేందుకు కనీసం మరో 3 నెలల సమయం అవసరమని కమిషన్ భావిస్తుంది. రాష్ట్రంలో 563 గ్రూప్ 1 సర్వీస్ పోస్టులకు టీజీపీఎస్సీ 2024 ఫిబ్రవరి 19న ప్రకటన జారీ చేసింది. 4,03,645 మంది దరఖాస్తులు చేసుకున్నారు. జూన్ 9న ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించి కమిషన్ ప్రధాన పరీక్షకు 1:50 నిష్పత్తిలో 31,382 మంది అభ్యర్థులను ఎంపిక చేసింది. ఉన్నత న్యాయస్థానం అనుమతి పొందిన వారితో కలిపి మొత్తం 31,403 మంది ప్రధాన పరీక్షకు హాజరయ్యారు. వీరిలో 21,093 మంది 7 పేపర్లు రాశారు. అభ్యర్థులు జవాబు పత్రాలను మూల్యాంకనం నెంబరు రెండో వారంలో ప్రారంభమైంది. ఒక్కో పేపర్ను రెండుసార్లు మూల్యాంకనం చేసి ఒక అభ్యర్థి జవాబు 9 మూల్యాంకనాల తర్వాత వచ్చిన మార్కులకు, రెండో దశలో మూల్యాంకనంలో వచ్చిన మార్కులకు పెద్ద వ్యత్యాసం లేకపోతే ముందుకు వెళ్తారు. తేడా ఎక్కువగా ఉంటే మూడో దశ మూల్యాంకనం నిర్వహించి మార్కులు ఖరారు చేస్తారు. అనంతరం మార్కుల ఆధారంగా 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితాను కమిషన్ రూపొందిస్తోంది.
గ్రూప్ 1 తర్వాతే మిగతా పోస్టులు. గ్రూప్ 1 పోస్టులకు పోటీ ఎక్కువ ఉంది. ఇటీవల నియామకాల్లో తుది ఫలితాల వెల్లడిలో అవరోహణ క్రమం పాటించకపోవడంతో ఒకే అభ్యర్థి 2-3 పోస్టులకు ఎంపికయ్యారు. ఉన్నత స్థాయిలోని పోస్టులను ఎంచుకోవడంలో క్రింది స్థాయి పోస్టులు బ్యాక్లాగ్గా మిగిలిపోయాయి. ఇలా గురుకులాల్లోనే దాదాపు 2000 పోస్టులు బ్యాక్లాగ్ కిందకు వచ్చాయి. భవిష్యత్తులో బ్యాక్లాగ్ కాకుండా ఉండేందుకు రీలింక్విష్మెంట్ విధానంపై అధ్యయనం చేయాలని ఇటీవల మంత్రిమండలి నియామక సంస్థకు సూచించింది. ఈ నేపథ్యంలో గ్రూప్ పోస్టులలో అవరోహణ విధానం అమలుపై కమిషన్ సమాలోచనలు చేస్తుంది. ఇప్పటికే గ్రూప్ 3 రాతపరీక్ష పూర్తయింది. వచ్చే నెలలో గ్రూప్ 2 రాతపరీక్ష జరగాల్సి ఉంది. ఫిబ్రవరిలో గ్రూప్ 1 ఫలితాలు వెల్లడించిన తర్వాతే గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు ఇస్తే బ్యాక్లాగ్ రాకుండా అందరికీ న్యాయం జరుగుతుందని కమిషన్ భావిస్తోంది. నెక్స్ట్ న్యూస్, మరో 26 సమీకృత గురుకుల పాఠశాలల సముదాయాలు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలోని 26 అసెంబ్లీ నియోజకవర్గాలకు యంగ్ ఇండియన్ సమీకృత గురుకుల పాఠశాలల సముదాయాలను ప్రభుత్వం మంజూరు చేసింది. మొదటి దశలో 28 నియోజకవర్గాలకు మంజూరు చేయగా తాజాగా 2 దశలలో 26 ప్రాంతాలలో సమీకృత గురుకుల పాఠశాలల సముదాయాలను మంజూరు చేస్తూ విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బి వెంకటేశం శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. 2 దశలలో మంజూరైన వాటిలో బోధన్, పెద్దపల్లి, డోర్నకల్, సత్తుపల్లి, వైరా, కోదాడ, కొత్తగూడెం, నకిరేకల్, నాగార్జున సాగర్, తాండూరు, మక్తల్, రామగుండం, నారాయణపేట్, జుక్యాల్, చొప్పదండి, కల్వకుర్తి, నిజామాబాద్ రూరల్, వనపర్తి, చేవెళ్ల, జగిత్యాల, వికారాబాద్, గద్వాల్, ధర్మపురి, మెదక్, మేడ్చల్, ఆర్మూర్ నియోజకవర్గాలు ఉన్నాయి.